సో ఇరవై ఏళ్ళు అయింది మీరు యాక్చువల్లీ టూ థౌజండ్ త్రీలో ఎంట్రీ ఆడిషన్ అదే ఒక సిరియల్లో చేశాను మళ్ళీ రిటర్న్ లో మళ్ళీ బ్యాక్ వెళ్ళి అన్ని తెలుసుకొని ఎలా చేయాలి ఏంటని నేర్చుకొని మళ్ళీ టూ థౌసండ్ సెవెన్ నుంచి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ బ్యాక్ టూ బ్యాక్ డెబ్యూ అయితే త్రీ టూ యా టూ థౌసండ్ ఎంట్రీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎంట్రీ ఇచ్చి సో అంటే ట్వంటీ ఇయర్స్ అవుతుంది యా ఆల్మోస్ట్ ఫేస్ మీద మేకప్ వేసే ట్వంటీ ఇయర్స్ నైంటీన్ ఇయర్స్ కంప్లీట్ నైంటీన్ ఇయర్స్ కంప్లీటెడ్ అది టూ డికేట్స్ ఎస్ టూ జనరేషన్ రూల్ చేశారు లిటరల్గా రూల్ చేశారు ఎస్ ఎన్ని సీరియల్లు వామ్మో వాయో మస్తు చాలా సీరియల్ చేశాము చాలా కష్టపడ్డాను మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను లో మంచి జర్నీ ఉంది సీరియల్లో లో మంచి జర్నీ ఉంది సోషల్ మీడియాలో మంచి జర్నీ ఉంది శ్రీదేవి డ్రామా కంపెనీలో మంచి జర్నీ ఉంది అందులో లేదు చెప్పండి నాకు ఫస్ట్ జబర్దస్త్ ఇప్పుడు అండి అంటే ఏదైనా కూడా నాది అనుకొని చేస్తాను నేను అందంగా కనిపించాలి బాగా వర్క్ చేయాలి సక్సెస్ గురించి ఇంకా మనం థింక్ చేయొద్దు వర్క్ చేస్తే సక్సెస్ అదే వస్తుంది అనుకుంటా నేనైతే అసలు అది నెగటివ్ రోల్స్ కి పుట్టారా మీరు అదే అనుకుంటా నిన్న శ్రీదేవిలో ఒక చిన్న ఒక వన్ పేజ్ డైలాగ్ ఉంది అది నేను చేసా చాలా మంది కాల్ చేశారు ఎంత నెగిటివ్ ఉంది అమ్మ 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 ఆమె తిట్టే రోల్ అసలు బాగా చేస్తానండి నెగిటివ్ చాలా బాగా చేస్తాను కానీ బయట చాలా చాలా కూల్ చాలా సాఫ్ట్ అసలు ఎవరికైనా దెబ్బ తల్లితే బాధపడతా డాగ్స్ ఏదన్నా చనిపోయిన రోడ్ పైన చాలా హట్ అవుతా అది చాలా సెన్సిటివ్ మరి ఆ మేకప్ వచ్చేసి ఆ వేయగానే ఆ విలనిజం రాగానే అది వచ్చేసి పూనకం లాగా వచ్చేస్తారు సో రిజ్వానా బేగం అలియాస్ మహాతి సో ఈ ట్యాగ్ లైన్ లోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయి సో మీ పర్సనల్ లైఫ్ కాకుండా ప్రొఫెషనల్ లైఫ్ నుంచి స్టార్ట్ చేద్దాం అవును పర్సనల్ లైఫ్ అవుతుంది ఆల్రెడీ చెప్పి చెప్పాల్సి కలిసిపోయినా ఇంకా కొత్తగా ఏదైనా చేద్దాం కొత్తగా ఏమైనా చేద్దాం సో మీ ఇరవై ఏళ్ళ జర్నీలో మిమ్మల్ని మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి మా ప్రపోజల్స్ అంటే చాలా చాలా ఉంటాయి అబ్బా ఎన్ని అని చెప్తాం చాలా ఉన్నాయి చాలామంది నాకు ప్రపోజ్ చేశారు కాలేజ్ టైంలో చేశారు కానీ మనకి కనెక్ట్ అవ్వలేదు సరిగ్గా నా థాట్ వేరే నా స్టైల్ వేరే నా లైఫ్ స్టైల్ వేరే వేరే వాళ్ళ కింద ఉండాలని అనుకోండి నేను నాదంతా నేనే నిర్ణయం తీసుకోవాలి వాళ్ళ నిర్ణయాల మీద నేను ఉండ చిన్నప్పటి నుంచి అంతే నేను డిసైడ్ అయితే అది చేసేస్తాను అది నాకు ఇష్టం అందుకనే ప్రపోజల్స్ అన్నీ పక్కన పెట్టి కెరీర్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాను thank you